నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గిరిజనులు ఎక్కడైతే రవీంద్ర భారతి కోసం అందరికీ స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి స్వాగతం చెప్తూనే ఈ ప్రభుత్వమైన మా గిరిజనులకి అన్ని రంగాల్లో ఆదుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే మంత్రిత్వ శాఖ ఇచ్చారో దానిలో గిరిజనులకి సుచితమైన స్థానాలు కల్పించాలని కోరుచున్నాం. ఎందుకంటే మొన్న జరిగిన ఎలక్షన్లో యాభై రెండు శాతం మా గిరిజనులు కేవలం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి అధికారంలో రావడానికి కీలకంగా గిరిజన కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మా గిరిజనుల తరఫున ధన్యవాదాలు తెలుపుతూనే గిరిజన గ్రామ పంచాయతీలని రెవెన్యూ గ్రామ పంచాయతీగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణలో ఈరోజు తెలంగాణలో గెలిచినటువంటి గిరిజన ఎమ్మెల్యేలను తెలంగాణ ప్రాంతం మొత్తం గిరిజనులు సాదరంగా సభ ఆహ్వానిస్తున్నారు. అదే రకంగా ఈ గిరిజనులను మా యొక్క గిరిజన శాఖ గిరిజనులకు కేటాయించాలని ఈ సందర్భంగా కోరుచున్నాము. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో దగాపడ్డ గిరిజనులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా వారి బతుకులు మారాలని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము.